హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక దామోదరం పూజ చేసుకుందామండి. కార్తీక సోమవారం కదా, మూడో కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి అందరికీ. నేను ఇంటి దగ్గర పూజ ఎలా చేసుకుందాం చూద్దాం. ఇదిగోండి కార్తీక దామోదరం పెట్టుకుందాం, బొట్టు పెట్టుకుందాం. మనం ఏ పూజ చేసుకున్నా వినాయకుడు వినాయకుడిని పెట్టుకోవాలి కదా, వినాయకుడిని చేసుకుందాం. పశు విఘ్నేశ్వరుని చేసుకుందాం. పశు వినాయకుడిని కూడా చేసుకున్నాం, ఆయనకు కూడా బొట్టు పెట్టుకుందాం. ప్రసాదం పెట్టుకుందాం అండి. కొన్ని చిప్స్ కూడా వేసుకుందాం.
ఆవు ఎత్తులు ఉంటాయి కదా, బొడ్డొత్తులు అంట, ఆవు నెత్తిలో ముంచివి అవి కూడా పెట్టుకుని దీపారాధన చేసుకుందాం. ఇలా ఉదయాన్నే లేచిన తర్వాత పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి, ప్రశాంతంగా ఉంటుంది. స్నానాలు ఎక్కువ చేయడం వల్ల కార్తీక మాసంలో కోల్డ్ బాగా ఎక్కువైపోయింది, రొంప బాగా, అందుకని వాయిస్ సరిగ్గా రావట్లేదు, ఏమనుకోకండి. దీపారాధన కింద నక్షంతలు వేసుకున్నాం. ఇవి నీటిలో వదిలేవే కదండి, అందుకనే పసుపు కుంకుమ కొంచెం పసుపు కూడా వేసుకున్నాం. దీపారాధన చేసుకుందాం. కార్తీక దామోదరాయ నమః, ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. పసుపు కుంకుమ పూజ చేసుకుందాం కార్తీక దామోదరానికి. కార్తీక దామోదర ఓ మీకు మంత్రాలు వచ్చేసి అలాగేమి ఉండవసరం లేదండి. మనసులో ప్రశాంతంగా కార్తీక దామోదరాయ నమః అనుకుంటే సరిపోతుంది. విఘ్నేశ్వరునికి కూడా పూజ చేసుకోండి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః, నమో గిరీశ్వరాయ నమః, విఘ్నేశ్వర పార్వతీ పరమేశ్వరునికి.
దీపాలు కూడా వెలిగించేసుకున్నాం. దీపాలు వెలిగించేసాం కదండి, హారతి ఇచ్చేసుకున్నాం. ఓం కార్తీక దామోదరాయ పార్వతి పరమశివ విఘ్నేశ్వరాయ నమః. హారతి ఇచ్చేసుకున్న తర్వాత మనం నీటిలో దీపాలు వెలిగించాలి కదండి. నీటిలో దీపాలు వదిలేటప్పుడు ముందుగా ఇలా పళ్ళెంలో వాటర్ తీసుకుని పసుపు కుంకుమ వేసుకోవాలండి. అక్షంతలు పసుపు కుంకుమ వేసుకున్నాక దీపాలు అందులో వదలాలి. నీటిలో దీపాన్ని వెలిగించి కార్తీక దామోదర ఇంకా అన్నీ ఇంకా చూసుకోవాలని ఓం నమః శివాయ పార్వతి పరమేశ్వర. చూసారు కదండి, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంక ఇంట్లో కూడా దండం పెట్టేసుకుని ఈ వంట మొదలు పెట్టాలి. మా అబ్బాయి కాలేజ్కి టైం అవుతుంది. ఉంటాను, బాయ్ అండి.